ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది ఎన్ మణి. ముఖ్యాంశాలు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు బీహార్లోని గయలో సుమారు పదమూడు వేల కోట్ల రూపాయల విలువైన అభివృద్ది ప్రాజెక్టులను ప్రారంభించారు. రాష్ట్రంలో చేపట్టే అభివృద్ది కార్యక్రమాలకు ఆర్థిక సహాయం అందించాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కేంద్ర ఆర్థిక మంత్రికి విజ్ఞప్తి చేశారు. డీఎస్సీ పరీక్షను ప్రతి సంవత్సరం నిర్వహిస్తామని మంత్రి నారా లోకేష్ తెలిపారు. అమరావతి ప్రాంతం రాజధానికి అత్యంత అనువైన, సురక్షితమైన ప్రాంతమని మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. వార్తల వివరాలు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు బీహార్లోని గయలో దాదాపు పదమూడు వేల కోట్ల రూపాయల విలువైన బహుళ అభివృద్ది ప్రాజెక్టులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేశారు. గయా ఢిల్లీ మధ్య అమృత్ భారత్ ఎక్స్ప్రెస్ రైలును, వైశాలి కోడెర్మా మధ్య బౌద్ధ సర్క్యూట్ రైలును ఆయన ప్రారంభించారు. ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ్ కింద పన్నెండు వేల మంది గ్రామీణ లబ్దిదారులకు, ప్రధానమంత్రి ఆవాస్ యోజన అర్బన్ కింద నాలుగు వేలకు పైగా లబ్దిదారులకు గృహ ప్రవేశ వేడుకలో భాగంగా కొంతమంది లబ్దిదారులకు తాళాలను అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బీహార్ అభివృద్ది ఎన్డీఏ ప్రభుత్వానికి ప్రాధాన్యతా అంశమని పేర్కొన్నారు. బీహార్లో ప్రారంభించిన ప్రాజెక్టులు పరిశ్రమ రంగాన్ని బలోపేతం చేస్తాయని, యువతకు కొత్త ఉపాధి అవకాశాలు సృష్టిస్తాయని తెలియజేశారు. ఢిల్లీ పర్యటనలో ఉన్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ను కలిశారు. రాష్ట్రంలో చేపట్టబోయే పలు అభివృద్ది కార్యక్రమాలకు ఆర్థిక సహాయం అందించాలని ఆమెను కోరారు. ఇప్పటి వరకు రాష్ట్రానికి ప్రత్యేక మూలధన పెట్టుబడి సహాయ పథకం కింద రెండు వేల పది కోట్ల రూపాయలు మొత్తం లభించిందని, పెండింగ్లో ఉన్న మూలధన ప్రాజెక్టుల కోసం అదనంగా ఐదు వేల కోట్ల రూపాయలు కేటాయించాలని కోరుతూ వినతి పత్రం సమర్పించారు. అలాగే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన సింగిల్ నోడల్ ఏజెన్సీ ప్రోత్సాహక పథకం మార్గదర్శకాల ప్రకారం రెండు వందల యాభై కోట్ల రూపాయల విడుదల కోసం రాష్ట్ర ప్రభుత్వం పంపిన ప్రతిపాదనలపై తగు ఉత్తర్వులు ఇవ్వాలని వినతి పత్రంలో కోరారు. రాష్ట్ర చరిత్రలో తొలిసారిగా పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులతో మెగా డీఎస్సీ ప్రకటించి విజయవంతంగా నిర్వహించామని IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ పేర్కొన్నారు. ఈ రోజు ఆయన ఉండవల్లిలో విద్యాశాఖపై రాష్ట్ర స్థాయి అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి లోకేష్ మాట్లాడుతూ ఇక మీదట ప్రతి సంవత్సరం డీఎస్సీ నిర్వహించి ఖాళీలను భర్తీ చేయనున్నామని పేర్కొన్నారు.
ప్రభుత్వ విద్యా సంస్థల్లో విద్యా ప్రమాణాలను మెరుగుపరిచేందుకు గత పద్నాలుగు నెలలుగా అనేక సంస్కరణలు చేపట్టామని తెలిపారు. సంస్కరణల అంతిమ లక్ష్యం ఫలితాలే అన్న ఆయన మెరుగైన ఫలితాలపై దృష్టి సారించాల్సిన బాధ్యత అధికారులు, ఉపాధ్యాయులదే అన్నారు. వార్షిక విద్యా నివేదిక ప్రకారం ఫౌండేషనల్ లిటరసీ అండ్ న్యూమరసీ కార్యక్రమం అమలులో జాతీయ స్థాయిలో రాష్ట్రం పద్నాలుగవ స్థానంలో ఉందని, దీనిని మెరుగుపరచవలసి ఉందని మంత్రి లోకేష్ పేర్కొన్నారు. కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన ఆన్లైన్ గేమింగ్ బిల్ ఎంతో ప్రయోజనకరమైందని అనంతపురం జిల్లాకు చెందిన మానసిక వైద్య నిపుణులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఆన్లైన్ బెట్టింగ్ ద్వారా ఎంతో మంది ఆర్థికంగా దెబ్బతిన్నారని, మానసికంగా కృంగిపోయారని వారు పేర్కొంటున్నారు. ఆన్లైన్ గేమింగ్ ద్వారా కొంతమంది యువకులు తీవ్ర మానసిక ఒత్తిడికి లోనై ప్రాణాలు కూడా పోగొట్టుకున్నారని అనంతపురం పట్టణానికి చెందిన మానసిక వైద్య నిపుణులు బాలాజీ పేర్కొంటూ,
ఈ బిల్ ద్వారా మనకి స్టూడెంట్స్కి కానీ ఆన్లైన్ గేమింగ్ ఆడే వాళ్ళకి కానీ చట్టరీత్యా డబ్బులు పెట్టి గేమ్ ఆడితే చట్టరీత్యా వాళ్ళు శిక్షార్హులు అని చెప్పి బిల్లు ద్వారా మనకు చెప్పడం జరిగింది. దీనివల్ల ఏమవుతుంది అని అంటే ఈ డబ్బు పెట్టి గేమ్ ఆడాలనుకునే వాళ్ళందరికీ ఒక రకమైన భయం కలిగి దాని నుంచి దూరంగా ఉండడం జరుగుతుంది. ఈ విధంగా చాలా మంది ప్రాణాలు, చాలా కుటుంబాల యొక్క ఆర్థిక స్తోమతను కాపాడినట్టు అవుతుంది అని ఈ బిల్లు ద్వారా మనకు చాలా తెలుస్తుంది. సో ఈ బిల్లును అందరూ సపోర్ట్ చేయాలి అని, ఇలాంటి మూవ్ ఒక గవర్నమెంట్ తీసుకుంది అని చెప్పి మనం చాలా హర్షించదగిన విషయం.
అమరావతి ప్రాంతం రాజధానికి అత్యంత అనువైన, సురక్షితమైన ప్రాంతమని మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. భారీ వర్షాలకు, వరదలకు కూడా ముంపునకు గురికాదని ఒక ప్రకటనలో పేర్కొన్నారు. వరదల తాకిడికి రాజధాని ప్రాంతం మునిగిపోయిందంటూ వివిధ సామాజిక మాధ్యమాల్లో జరుగుతున్న ప్రచారాన్ని ఆయన ఖండించారు. గత సంవత్సరం బుడమేరు వరదల ఫోటోలను, వీడియోలను చూపిస్తూ కొందరు అమరావతి మునిగిందని ప్రజల్లో అపోహలు సృష్టించారని ఆగ్రహం వ్యక్తం చేశారు. భవిష్యత్తులో కూడా వరదలు వస్తే రాజధాని ప్రాంతంపై ఎలాంటి ప్రభావం పడకుండా కొండవీడు ఎత్తిపోతల పథకాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నిర్మించారని మంత్రి ఈ సందర్భంగా గుర్తు చేశారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ఆటిజం చిన్నారులకు రెండు నెలల్లో కొత్త పరికరాలు, ఉపకరణాలు అందజేస్తామని ప్రభుత్వ chief whip Vinukonda M L A G V Anjaneyulu తెలిపారు. ఈ రోజు ఆయన వినుకొండలో పాఠశాల విద్యాశాఖ సమగ్ర శిక్ష అభియాన్ ఆధ్వర్యంలో జరిగిన ఉపకరణాల నిర్ధారణ శిబిరాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఎనభై ఐదు వేల మంది ఆటిజం విద్యార్థుల కోసం రెండు వేల రెండు వందల ఎనభై రెండు మంది స్పెషల్ టీచర్లను ఏర్పాటు చేస్తున్నామని, ఫిజియోథెరపిస్టులను కూడా నియమిస్తున్నామని చెప్పారు. రాష్ట్ర వ్యాప్తంగా నూట ఇరవై ఐదు ఆటిజం కేంద్రాలను కూడా ఏర్పాటు చేస్తున్నామని జీవీ ఆంజనేయులు పేర్కొంటూ,
విద్యా వ్యవస్థలో విశేషమైనటువంటి సేవలు అందిస్తున్నారు. రాష్ట్రంలో ఎనభై ఐదు వేల మంది స్టూడెంట్స్ విభిన్న ప్రతిభావంతుల పిల్లలు ఉంటాం. వీరి కోసం ప్రత్యేకంగా నూట ఇరవై ఐదు ఆటిజం సెంటర్స్ ని కొత్తగా ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటు చేస్తా ఉంది. నారా లోకేష్ గారు విద్యార్థుల కోసం ప్రత్యేక పారితోషికాలు ఒక్కొక్క కుటుంబానికి ఆరు వేలు చేయడం, ఆ విధంగా మానవత్వాన్ని ఇనుమడింపజేసినటువంటి మంత్రి నారా లోకేష్ గారికి విభిన్న ప్రతిభావంతులందరూ కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తా ఉన్నారు.
యూరియా సరఫరా విషయంలో రైతులు ఆందోళన చెందవద్దని రాష్ట్ర వ్యవసాయ శాఖ స్పష్టం చేసింది. అవసరానికి మించి ఎరువులు అందుబాటులో ఉన్నాయని, గత ఖరీఫ్ సీజన్ కంటే ప్రస్తుత ఖరీఫ్ సీజన్లోనే ఎరువులను ఎక్కువగా సరఫరా చేశామని అధికారులు చెప్పారు. అలాగే రైతులు కూడా అవసరానికి తగిన విధంగా యూరియాను కొనుగోలు చేయాలని అధికారులు సూచించారు. రైతుల ఎరువుల అవసరాలను తీర్చేందుకు, సమయానికి సమృద్ధిగా ఎరువులు అందించేందుకు ప్రభుత్వం పనిచేస్తోందని తెలిపారు. క్షేత్రస్థాయిలో యూరియా ఎరువుల కొరత లేకుండా నిఘా ఏర్పాటు చేశామని, అలాగే ధరలు పెరగకుండా చూస్తున్నామని అధికారులు చెప్పారు. విశాఖ జిల్లాలో స్పోర్ట్స్ అకాడమీలను త్వరలోనే తిరిగి ప్రారంభిస్తామని Sports Authority of India S A P chairman Ravi Naidu అన్నారు. ఈ నెల ఇరవై తొమ్మిదిన నేషనల్ స్పోర్ట్స్ డే సందర్భంగా విశాఖ జిల్లా కొమ్మాదిలోని డీఎస్ఏ స్టేడియంలో జోనల్ స్థాయి క్రీడా పోటీలను భీమిలి శాసనసభ్యులు గంటా శ్రీనివాసరావుతో కలిసి ఆయన ఈ రోజు ప్రారంభించారు. విజయనగరం, శ్రీకాకుళం, అనకాపల్లి, పాడేరు, విశాఖ, మన్యం జిల్లాల నుండి క్రీడాకారులు ఈ పోటీలకు హాజరయ్యారు. ఈ సందర్భంగా రవినాయుడు మాట్లాడుతూ విశాఖ వేదికగా ఈ నెల ఇరవై తొమ్మిదిన జరిగే నేషనల్ స్పోర్ట్స్ డే కార్యక్రమాలకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ముఖ్య అతిథిగా హాజరవుతారని చెప్పారు. వాయవ్య బంగాళాఖాతం, ఒడిశా, పశ్చిమ బెంగాల్ తీర ప్రాంతాల్లో ఈ నెల ఇరవై ఐదవ తేదీ నాటికి కొత్త అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని అమరావతిలోని భారత వాతావరణ కేంద్ర అధికారులు తెలిపారు. రానున్న రెండు రోజుల్లో రాష్ట్రంలోని కోస్తాంధ్ర, రాయలసీమ ప్రాంతాల్లో కొన్ని చోట్ల తేలికపాటి నుండి ఓ మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కురిసే అవకాశముందని పేర్కొన్నారు. ఒకటి లేదా రెండు చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశముందని వాతావరణ విభాగం అధికారి నారాయణ పేర్కొంటూ,
వాయువ్య బంగాళాఖాతం మరియు ఒడిశా, పశ్చిమ బెంగాల్ తీర ప్రాంతాల్లో ఆగస్టు ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు నాటికి కొత్త అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది. ఆంధ్రప్రదేశ్ మరియు యానాంలో దిగువ ట్రోపో ఆవరణంలో పశ్చిమంగా గాలులు వీస్తున్నాయి. వీటి ఫలితంగా రాష్ట్రంలో ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ యానాంలో ఈరోజు మరియు రేపు తేలికపాటి నుండి ఒక మోస్తారు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. మరియు ఉరుములతో కూడిన మెరుపులు మరియు బలమైన గాలులు గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం నూట ఇరవై ఐదవ సంచిక ఈ నెల ముప్పై ఒకటవ తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ కార్యక్రమానికి ప్రజలు తమ సూచనలు, సలహాలు అందించాలని ప్రధానమంత్రి కోరారు. ప్రజలు తమ స్వర సందేశాలను ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఒకటి ఏడు ఎనిమిది సున్నా సున్నా నెంబరుకు లేదా నరేంద్ర మోదీ యాప్కు ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీ సాయంత్రం వరకు పంపించవచ్చు. వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు బీహార్లోని గయలో సుమారు పదమూడు వేల కోట్ల రూపాయల విలువైన అభివృద్ది ప్రాజెక్టులను ప్రారంభించారు. రాష్ట్రంలో చేపట్టే అభివృద్ది కార్యక్రమాలకు ఆర్థిక సహాయం అందించాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కేంద్ర ఆర్థిక మంత్రికి విజ్ఞప్తి చేశారు. డీఎస్సీ పరీక్షను ప్రతి సంవత్సరం నిర్వహిస్తామని మంత్రి నారా లోకేష్ తెలిపారు. అమరావతి ప్రాంతం రాజధానికి అత్యంత అనువైన, సురక్షితమైన ప్రాంతమని మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.